నమస్తే, welcome to K K News. Telangana ప్రజలారా, ఈరోజు మనము కొండ సురేఖ కానీ లేకపోతే కేటీఆర్ కానీ ఇలా సోషల్ మీడియా చూస్తే వాళ్ళ పంచాలు కనిపిస్తున్నాయి. టీవీలో కానీ సోషల్ మీడియా కానీ ఇటు కొండ సురేఖ అటు కేటీఆర్ పంచాది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలంగాణ ప్రజలారంటే, విషయం ఏంటంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ఆడపిల్లలకు నువ్వు ఏ మాట ఇచ్చినావు? ఈ పనికిరాని పంచాలు మనం టీవీలో చూస్తున్నాము, సోనీ సోషల్ మీడియా చూస్తున్నాము. కానీ ఓ హైడ్రా ఒకటి, మూసీ నది పకోటి ఒకటి, ఇవన్నీ ఇప్పుడు చెర్లు కానీ ఏమైనా కాపాడడానికి మీరు పెట్టారు, ఓకే, అంతవరకు ఓకే, చెర్లు కాపాడండి అంతవరకే. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, మీరు అన్న మాటలు ఇదే తెలంగాణ ఆడబిడ్డలకు మీరు ఆరు ఆరు స్కీములు ఆరు స్కీములు ఏం చెప్పారు అయ్యా అంటే, మీరు ప్రతి ఆడబిడ్డకు ఇరవై వందలు వస్తాయి, తెలంగాణ స్టేట్ ప్రతి ఒక్క ఆడబిడ్డలకు ఇరవై వందలు వస్తాయని చెప్పారు. మరి మరి ఎంతమందికి వస్తున్నాయి అయ్యా అంటే ఇప్పటి వరకు శూన్యం, అదేం లేదు. సోనియా గాంధీ అమ్మ ఏం చెప్పింది, రాహుల్ గాంధీ ఏం చెప్పింది, ఒకసారి మనం వీడియో చూద్దాము.
Month financial assistance to women.
Mahalakshmi అనే మహిళలకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు.
విన్నారా? మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పుడు జరిగింది. మరి వచ్చినాయా? ఆడబిడ్డలారా మీరు చెప్పాలి, తెలంగాణ ఆడబిడ్డ మీరు చెప్పాలి, తెలంగాణ స్టేట్ ఆడబిడ్డలారా మీరు సమాధానం చెప్పాలి. మరి వచ్చినాయా మీకు? దాంతో పాటు రాహుల్ గాంధీ ఏమంటుండు?
महालक्ष्मी जो सोनिया जी ने अनाउंस किया, हर महीने महिलाओं के लिए दो हजार पांच सौ रुपए। ప్రతి నెల ప్రతి మహిళకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము.
వచ్చినాయా మరి?
महालक्ष्मी
వచ్చినాయా మరి? ఇటు సోనియా అమ్మ చెప్పింది, అటు రాహుల్ గాంధీ చెప్పిండు, ప్రతి మహిళకు ప్రతి మహిళకు ప్రతి మహిళకు మళ్ళీ మళ్ళీ ఏం చెప్తున్నంటే ఇరవై వందలు వచ్చినాయి. వచ్చినాయా మరి? పెట్టుకుంటా ప్రజల్ని ఆగం చేస్తానికి తప్ప ఏం లేదు ఇక్కడ. దాంతోపాటు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమన్నాడు, తన కూడా అన్నాడు, ఆయన కూడా ఏమన్నాడు, ఇనూరి మీరు ఇనూరి ప్రజలారా.
మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందలు ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చినట్టు ఇవ్వాలి అని చెప్పి రెండు వేల ఐదు వందలు మా ఆడబిడ్డలకు ఇస్తానని సోనియమ్మ చెప్పి మహాలక్ష్మి పథకంలో ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు
సోనియమ్మ చెప్పింది. మరి ఎంతమందికి ఇచ్చిర్రు అయ్యా మీరు? ఎంతమందికి ఇచ్చిర్రు? ఎంతమందికి ఇచ్చిర్రు? సోనియమ్మ చెప్పిందా అని రాహుల్ గాంధీ చెప్పే, రాహుల్ గాంధీ చెప్పిందా అని ఆ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పే, మరి ఎంతమందికి వచ్చింది ఇక్కడ?
జీరో, ఎవ్వరికేం రాలేదు. ఇంకా దానికంటే ఇంపార్టెంట్ విషయం ఏందయ్యా అంటే, మీకు ఇంకా ఇంపార్టెంట్ విషయం చెప్తా మీకు ఇంకా. ఇప్పుడు
తులం బంగారం మాటల
తెలంగాణలో ఆడబిడ్డలకు ఆడబిడ్డల పెళ్ళి అయితే లక్ష రూపాయలు లక్ష రూపాయలు తులం బంగారం. ఇక గవర్నమెంట్ మనకు వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మనకు పది నెలల కాలం అవుతుంది. పది నెలల కాలము గవర్నమెంట్ రాకముందుకు ఎలక్షన్ల ముందు ఏమన్నారయ్యా అంటే, అమ్మలక్కల ముచ్చట మాట్లాడారు. ఏమని మాట్లాడారా అంటే, ఇక మైక్ అందుకొని ఆ ఇక ప్రచారంలో ప్రతి ఆడబిడ్డకు తెలంగాణ స్టేట్లో పెళ్ళి అయితే లక్ష రూపాయలు లక్ష రూపాయలు వస్తుంది, దాంతో పాటు తులం బంగారం వస్తుంది అంటివి. మరి వచ్చినాయి ఎవరికన్నా? ఎవరికి వచ్చినాయి? ఆడబిడ్డలు రారంటే వాళ్ళు రాలి. ఇప్పుడు మీరు మన ఆడబిడ్డలే సమాధానం చెప్పాలి. కాలంలో హైడ్రాని ముంగడేసుకున్నారు. ఆ హైడ్రాని ముంగడ పెట్టుకొని ఇటు మొక్కను చూస్తే ఆ కొండ సురేఖ పంచాది, ఇటు మొక్కను చూస్తే మన కేటీఆర్ పంచాది. ఇవన్నీ ప్రజల గురించి పట్టించుకోవద్దు. సో ఒకసారి చూడండి మీరు.
నీటి మూటలు,
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలు వస్తున్నాయి. ఈ నెల
మీరైన మాటలు ఇవి?
లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చే
వచ్చినాయా మరి తులం బంగారం వచ్చింది ఆడబిడ్డలారా? చెప్పాలా మీరే? తెలంగాణ ఆడబిడ్డలారా మీరు చెప్పాలి సమాధానం. మీరు ఏమి లేదు విన్నారా? మనని ఆగం చేయడానికి, ప్రజల్ని గుర్రం చేయడానికి తప్ప ఏముందది? ఆ ఇది ఇది కథ.
తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
బంగారు తెలంగాణ చేసుకో చేయడానికి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందట. మరి ఇన్ని లక్షల మందికి పదేళ్ల కాలంలో ఎన్ని లక్షల ఎన్ని లక్షల ఆడబిడ్డల పెళ్ళి తెలుసా అయ్యా మీకు? సర్వే చేసిరా? సర్వే చేసిరా? ఎన్ని జిల్లాలకు ఇచ్చిర్రు, ఎన్ని మండలాలకు ఇచ్చిర్రు, ఎన్ని గ్రామాలకు ఇచ్చిర్రు? ఏమన్నా లెక్క ఉందా? ఓ లెక్క పత్రం ఉందా? ఎంతమందికి ఎన్ని లక్షలు ఇస్తుంది ఆడబిడ్డలకు, ఎన్ని తులాల బంగారం ఇస్తుంది? ఆ మైక్ ఉందని ఇష్టం మాట్లాడితే అయిపోయానా?
ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం అని ఆశ చూప్తివి, జూటా మాటలు చెప్పి ఓట్లు వేయించుకుంటివి.
అంతే సెల్లే, అంతే.
కేసీఆర్ పాలనలో కళ్యాణ
జూటా మాటలు చెప్పి, పక్కా జూటా మాటలు చెప్పి ఆడబిడ్డల ముచ్చట తీసి, అమ్మలక్కల ముచ్చట తీసి ఆ ప్రజల్ని గొర్రెలు చేసుకోవడం తప్ప ఏమి లేదు ఈ పని. కొన్ని కోట్ల రూపాయల కొన్ని కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది, కోట్ల రూపాయల కలెక్షన్ జరుగుతుంది. ఉండడానికి ఒక న్యాయం, లేని ఒక న్యాయం జరుగుతుంది ఇక్కడ. హైడ్రా అంటే కరెక్ట్ సెర్ల కాడ కబ్జా ఆడ ఎఫ్టీఎల్ అవుతుంది, బఫర్ జోన్ ఉంది, అవి చూస్తలేరు.
నిజంగా చెప్పాలంటే తెలంగాణ ప్రజలారా, మన ఆడబిడ్డలకు మాత్రము చాలా అన్యాయం జరుగుతుంది. చాలా అంటే ఇటు బతుకమ్మ చీరల గురించి కానీ, ఇటు తుల బంగారం కానీ, లేకపోతే పెళ్లి చేస్తే ఆడబిడ్డలు లక్ష రూపాయలు అని కానీ, ఇంటింటికి ఆడబిడ్డలకు ఇరవై వందలు అన్నది మహిళల విషయంలో మన తెలంగాణ ఆడబిడ్డలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ విషయం ఎందుకంటున్నా అంటే ఇప్పటి వరకు ఏ సోషల్ మీడియా రాలేదు, ఎవరు మాట్లాడలేదు కూడా, ఏ పేపర్ రాలేదు కూడా. కావున పనికొచ్చే విషయాలు ఇగో ఇవి, పనికిరాని విషయాలు హైడ్రా అని అదా అని ఇగో పనికిరాని పంచాయతీ ఇట్లా పెట్టుకుంటూ నన్ను నిన్న అని ఇది జరుగుతుంది. ఇది పరిస్థితి. కావున ఏమైతుంది అనేది తెలంగాణ ఆడబిడ్డలారా, మీకు మనం ఈ రోజు ఆరు గ్యారె ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు చెప్తున్నాం. గవర్నమెంట్ రాకముందుకు, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందుకు వంద ముచ్చలు చెప్పిరయ్యా, ఆగమాగా చేసిన పబ్లిక్ని. కానీ మనం ఏం చేసినాము, మన బతుకులు మారతాయని కాంగ్రెస్ ఓటేసి మన ప్రజలు గెలిపించుకుంటే వీళ్ళు చూసినావా పనికిరాని ముచ్చట్లు చెప్పుకుంటా మాట్లాడుతున్నారు.
కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున గారు
ఇదేమన్నా మన ఇదేమన్నా వనకొస్తుందా మనకు? ఇలా పంచాయతీ మనకు వనకొస్తుందా? చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రజలారా, ఈ పనికి పనికిరాని పంచాయతీలు మాట్లాడుతున్నారు కదా.
ఫోర్స్ చేశారు. సమంత వెళ్ళి వెళ్ళదు అనింది. వెళ్ళదు అంటే వాళ్ళు చెప్తే
ఇక్కడ ఇక్కడ కొండ సురేఖ అక్క మాట్లాడుతుంది, ఇక్కడ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతుండు, మరి కేటీఆర్, ఆ మరి మాజీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు. మరి వీళ్ళ వల్ల ఏమైనా ఫలితం ఉందా జనాలకు?
విను, లేకపోతే వెళ్ళిపోవడం అయిపోయింది.
ఏమైనా ఫలితం ఉందా?
అది ఓపెన్ సీక్రెట్.
ఆ పనికిరాని పంచాయతీ ముంగడ పెట్టుకొని ఇవన్నీ పంచాయతీ ముంగడ పెట్టుకున్నారు.
కూడా ఇంటర్నల్ గా మీడియా వాళ్ళందరూ
ఏమైనా ప్రజలు ప్రజల పనికొచ్చే ముచ్చటుందా? టీవీ ఆన్ చేస్తే, సోషల్ మీడియా అయినా టీవీ ఆన్ చేస్తే పనికిరాని వాళ్ళు పని పంచాయతీలు ఉన్నాయి. ఇగో గివి ఇలా పంచాయతీలు, ఇలా పనికిరాని పంచాయతీలు గివి.
వాళ్ళకి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు.
ఆ గతంలో మీరు ఏం చేసిరా అంటే ఆరు ఆరు స్కీములు ఆరు స్కీములు ఆరు స్కీములు అని పనికిరాని పంచాయతీలు తప్ప ఇంతవరకు ఎవరికి ఏం చేయలేదు.
ఈరోజు సమంతకి అన్యాయం హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కాదు. అదే విధంగా
తులం బంగారం అంటివి, లక్ష రూపాయలు అంటివి, ఆ ప్రతి ప్రతి మహిళకి ఇరవై వందలు అంటివి. ఏదయ్యా మీది? ఓ గీదా పంచాయతీ ఇది ఎందుకంటే జన ప్రజల పనిచేస్తా ఇది? ఈ దుకాణం పనిచేస్తుందా చెప్పండి? దేనికి పనిచేస్తా ఇది?
ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేస్తున్నారు.
నువ్వు నన్ను అన్నావు, నేను నిన్న అన్నా, నువ్వు నన్నా నిన్న అన్నా అటుడానే నాగార్జున ఫ్యామిలీ ముంగడేసుకుంటారు, నాగార్జున కోడలు ముంగడేసుకుంటారు, లేకపోతే నాగార్జున కొడుకు నాగచైతన్య ముంగడేసుకుంటారు.
ఎందుకంటే డ్రగ్స్
ఎందుకు ఇవన్నీ? మీ రాజకీయాల కోసం వాళ్ళ ఫ్యామిలీ లాగుతారు ఎందుకు? ఇదే మీరు చేసేది, జరిగే పనికి ఇది. తెలంగాణ ప్రజలు ఒకటే చెప్తున్నా నేను, మనకు ఈరోజు ఆడబిడ్డల పెళ్ళిళ్ళు అయితే ఎంతమంది లక్ష రూపాయలు వచ్చినాయి, ఎంతమందికి తులం బంగారం వచ్చింది, ఇంటికి ఒక ఆడబిడ్డకి ఇరవై వందలు ఇస్తా అన్నాడు, ఇదే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. మరి ఎంతమందికి వచ్చింది అనేది మీరే మీకే ఇడిచి పెడుతున్నా అయ్యా, మీరే చెప్పాలి. ఇది మీకే చెప్తున్నా ఆడబిడ్డలారా, మీరే చెప్పాలి సమాధానం. దీనికి ఎంతమందికి వచ్చింది మీరు చెప్పాలి. మాకు అంటే మా కామెంట్ రూపంలో మీరు చెప్పు చెప్పండి ఎంతమందికి వచ్చిందో. ఇంతవరకు ఈ విషయంలో ఎవరు మాట్లాడలేదు. నేను అడుగుతున్నా, ఎంతమందికి ఎన్ని లక్షలు వచ్చినాయి, ఎన్ని తులాల బంగారం వచ్చింది తెలంగాణ స్టేట్ ఇప్పటి వరకు? ఎన్ని లక్షల మందికి మన తెలంగాణ తెలంగాణ స్టేట్ లో ఆడబిడ్డలకు ఎంతమంది పెళ్ళి అయింది? ఇటు గ్రామాలు చూసుకున్నా, జిల్లాలు చూసుకున్నా అసలు ఇంతవరకు సర్వే లేదు, ఆ తులం బంగారం లేదు, ఆ లక్ష రూపాయలు లేదు. ప్రతి మహిళకు ఇంటికో మహిళకు ఇరవై వందలు అన్నారు, అది కూడా లేదు, శూన్యం. ఇక పంచాయతీ అంటే గిరి, వీళ్ళ పంచాయతీ గిరి, వీళ్ళు మాట్లాడుకుంటారు చూడు.
అంటే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసి వాళ్ళ పేర్లు వచ్చినప్పుడు ఓపెన్ గా ఉండడం జరుగుతుంది.
ఇది పంచాయతీ, ఒక్కొక్కరు మాట్లాడుకుంటారు చూద్దాము. ఒకరు తప్ప వాళ్ళు మాట్లాడుకుంటారు.
తోడు అంటారు అంటే మేము ఇక్కడే ఉంటాం. ఊర్లో ఎవరైనా పెద్ద మనుషులు వచ్చారు, ఇది మంచిది కాదు నాయన, పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటామా, ఏం నువ్వేంది నాకు చెప్పేది.
ఇది పంచాయతీ లేదు, పనికిరాని పంచాయతీ అది. ఇదే దుకాణం. ప్రజలకు పనికొచ్చేది ఒక్కడుందా? లేదు.
సేమ్ కేటీఆర్ కూడా భర్త ఇచ్చిన అర్జున్ సాంబోతులాగా మాట్లాడుతుంది.
పుట్ట గంతే,
దాని ఫలితం దానికి ఉంటుంది.
ఏం ఫలితం ఉంటుందేమో.
యూపీలో కంపెనీలు పెట్టి తాట తీస్తామన్నాడు, ఈయనకు అహంకారం ఎక్కువ అని చూపెడుతుంది. అదే వినండి వినండి తొందరపడు,
మీరు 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 మీటింగ్లు పెట్టుకొని ప్రెస్ ముంగడికి వచ్చి ఆగమాగ మాట్లాడతారు తప్ప జనాలకు పనికొచ్చేది ఒక్కటి లేదు, ప్రజలకు పనిచేసేది ఒక్కటి లేదు. ఇదే నన్నన్నావు నిన్న అన్నావు, ఇదే ముచ్చట, నిన్న అన్నావు నన్ను అన్నావు.
తప్పకుండా లీగల్ గానే ఎదుర్కొంటాం, న్యాయపరంగానే మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని ట్యాపింగ్. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఎందుకు, అంతకుముందు మీ వాళ్ళే ఆరోపణ చేశారు కదా, రెండు వేల నాలుగు నుంచి తీయండి ఫోన్ ట్యాపింగ్ ఏమేమి జరిగింది ఎక్కడెక్కడ.
అంటే తయారైపోయారు పూర్తిగా. What is that nonsense? నాకు అర్థం కాదు.
ప్రజలకు పనికిరాని ముచ్చట్లు పనికిరాని దుకాణం ముంగడ పెట్టుకొని ఆ జనాలు ఆగమాగం చేస్తున్నారు మీరు.
ఇప్పుడు కొందరు బాగా పనులు ఫోన్ ట్యాపింగ్ చేస్తామంటే ఏం ట్యాపింగ్ అయినా నాకు అర్థం కాదు. ఇలా ముఖ్యమంత్రి తరఫున ఇంటెలిజెన్స్ ట్యాపింగ్ చేస్తలేదా అండి? You say that?
రాజకీయము మీరు చేసుకుంటా ప్రజలని గుర్రం చేస్తారు తప్ప ఏం లేదయ్యా. ఇది పరిస్థితి విన్నారా? మీరు పనికొచ్చే పనులు చేస్తారా అని మీకు ఓట్లేసి గెలిపిస్తే మీరు చేసే పనులు గివి ఇవి. మీటింగ్లు పెట్టుకుంటా నన్నానో నిన్నానావా అని ఆగమాగం జనాలు ఆగం చేసుకుంటా ప్రెస్ ముంగడికి వచ్చి పరిచయం చేసే తప్ప ఏమీ లేదు. పనికిరాని పంచాయతీలు ఇవన్నీ నన్ను అడిగితే. మీరు గతంలో ఆరు స్కీములు అన్న ముచ్చట అంతా నీళ్ళ బుర్రలో నీళ్ళు వచ్చినట్టు అయిపోయింది అది. ఇది పరిస్థితి. తెలంగాణ ప్రజలారా ఒకటైపోయిన ఆడబిడ్డలారా, మీ అందరికీ తులం బంగారం లక్ష రూపాయలు అన్నది శూన్యం అయిపోయింది. ఎంతమందికి వచ్చింది మీరే చెప్పాలి. ఇంకొకటి తెలంగాణ ప్రజలారా మనం అనుకునే ఇంకొక విషయం ఉన్నది. ఒక విషయం, ఇప్పుడు బతుకమ్మ పండుగ వచ్చింది, బతుకమ్మ దసరా పండుగ వచ్చింది. పోయిన బీఆర్ఎస్ పార్టీ అన్న మహిళలకు బతుకమ్మ చీరని ఈ పాటికి ఇప్పుడు ఎంగిలిపూలు కూడా నిన్న అయిపోయినాయి. ఎంగిలిపూలు రాకముందుకే ఇంటింటికి బతుకమ్మ చీరలు పంచడం జరిగింది పోయిన గవర్నమెంట్ బీఆర్ఎస్. మరి ఇప్పటి వరకు తులం బంగారం లేపాయా, లక్ష రూపాయల కట్నం లేపాయా, మహిళకి ఇరవై వందలు లేకపోయా, మరి బతుకమ్మ పండించాలే, మరి నువ్వు చీరలు ఇస్తావా పైసలు ఇస్తావా ఇంతవరకు డిక్లేర్ అయిపోయా.
అది కూడా ఆడపిల్లల కింది మీద అయిపోతున్నారు, ఆగమాగం అయిపోతుర్రు. గతం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అన్నా మరి చీరలు ఇంటికి వచ్చినాయి, కానీ మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, నువ్వు చీరలు ఇస్తావా పైసలు ఇస్తావా ఇంతవరకు డిగ్రీ డిక్లేర్ అయిపోయా. అవన్నీ విడిచిపెట్టి ఇగో పనికిరాని పంచాయతీ పెట్టుకున్నారు ఇట్లా. ఇగో నువ్వు నన్ను అన్నావు నిన్ను అన్నావు అని ముచ్చట పెడుతుర్రు. ఇటు బతుకమ్మ పండుగ వచ్చింది, మరి ఆడబిడ్డలకు డబ్బులు ఇస్తావా మరి చీరలు వస్తావా అని ముచ్చట మాకు వచ్చుడు జరిగింది. ఇది మరి మీకే వదిలిపెడుతున్న ముచ్చట. ఈ విషయం కూడా తెలంగాణ బిడ్డలు ఏమనుకుంటారంటే, ఇప్పుడు బతుకమ్మ పండుగ వచ్చింది అయితే చీరలు ఇస్తారా లేకపోతే డబ్బులు ఇస్తారా అని గుసగుస నడుతున్నాయి అన్ని ఊర్లలో, అన్ని గ్రామాలల్లో, అన్ని జిల్లాలల్లో, అన్ని మండలాలల్లో గుసగుస నడుతుంది. ఏం గుసగుస అయ్యా అంటే, మరి గత బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడన్నా బట్ బతుకమ్మ చీరలు వచ్చినాయి, మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి డబ్బులు వస్తాయా మరి చీరలు ఇస్తారా అనేది అసలు వస్తాయా రావా అని ఒక పరిశ్రమ ఉన్నారు వాళ్ళు. ఏమి ఎప్పుడైనా ఇచ్చేది, ఎప్పుడు ఇచ్చేది ఎప్పుడు? తెలంగాణ ఆడబిడ్డలారా గుర్తుపెట్టుకోరు, ఇప్పటి వరకు తులం బంగారం రాలేదు, పెళ్లి చేస్తే లక్ష రూపాయలు అది రాలేదు, ఇంటికో మహిళకో ఇరవై వందలు అది రాలేదు, ఇంటింటికి ఆడబిడ్డలకు చీరలు బతుకమ్మ చీరలు అనేది అది శూన్యం, ఆ డబ్బులు కూడా శూన్యం, వచ్చే అవకాశం ఉందో లేదో కూడా తెలియదు. ఇది పరిస్థితి. తెలంగాణ ప్రజలారా మా ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మరి చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరు మా ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి. Thank you.